ఈ రాణి రుద్రమదేవిని వివాహం చేసుకున్న తర్వాత ఈ మామిడమ్మ రుయ్యమ్మ పెద్దవాళ్ళైన తర్వాత తన కాకతీయ రాజ్యాన్ని అయితే వారికి పుట్టిన సంతానానికి ఇవ్వటానికైతే ఆవిడ నిశ్చయించిందని ఒక కథనం. లేదు, నా కుమారుడికి అంటే ఇతను ఈ చాళుక్య వీరభద్రుడు ముందు చేసుకున్న భార్య తాలూకు సంతానమైనటువంటి అబ్బాయికి ఇచ్చి చేయాలని ఈయన డిమాండ్ చేశాడని కూడా చెప్తారండి. ఏదేమైనా కానీ రాణి రుద్రమదేవి తన రాజ్య విస్తరణలో భాగంగా అనేక యుద్ధాలు చేసినప్పుడు మన చాళుక్య వీరభద్రుడు చేదోడు వాదోడుగా ఉండి ఆమెకు అనేక యుద్ధాల్లో సహాయం చేశాడని చరిత్ర అయితే చెప్తుందండి. వీరిరువురికి వివాహం జరిగినట్టు అంటే రాణి రుద్రమదేవికి చాళుక్య వీరభద్రునికి మధ్య వీరిరువురికి వివాహం జరిగినట్లుగా పాలకొల్లు దగ్గర ఉన్నటువంటి జుత్తిగలోని ఒక శిలాశాసనం ద్వారా అయితే మనం నమ్మకంగా తెలియజేస్తున్నామండి. అదండి మన నిడదవోలు యువరాజు యొక్క వివాహ విశేషం. అలాగే రాణి రుద్రమదేవి నిడదవోలుకు కోడలుగా వచ్చిన సన్నివేశం అండి అది.